24వ తేదీ బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారం అంటేనే వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. ఇంతటి పవిత్రమైన బుధవారం రోజున సంకటహర చతుర్థి మనకు వచ్చింది. మన హిందూ మతంలో బుధవారం రోజున చతుర్థి వస్తే అది చాలా శక్తివంతమైనది. సంకటహర చతుర్థి బుధవారం కలిసి రావడం చాలా అరుదుగా ఉంటుంది. సంకటహర చతుర్థి నాడు ఇంట్లో పూజ చేయటం వల్ల మీ కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. రోజు చేసే పూజల కన్నా చతుర్థి రోజున చేసే పూజలకు చాలా పుణ్యఫలం ఉంటుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్ళు చల్లటం వల్ల మీ ఇంట్లో ఏమైనా మైల ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. మీ పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజు పూజ చేసేవాళ్ళు పూజా గదిలో ఖచ్చితంగా అక్షింతలు పెట్టుకోవాలి. తర్వాత దీపంలో నువ్వుల నూనె పోసి అందులో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర 2 పువ్వులను పెట్టి దీపానికి నమస్కారం చేసుకొని, దీపం అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలుగులో త్రిమూర్తులను కొలువై ఉంటారు. ఇలా గణపతిని అలంకరించుకున్నాక గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టి అందులో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, 11 రూపాయి బిళ్ళలను వేసి ముడుపు కట్టుకోవాలి. ఇలా ముడుపు కట్టుకునేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే ఉంచుకోండి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. మీ పూజా గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ గణపతికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరిక అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ భర్త సంపాదన బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుని పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో 5 యాలకులను వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేయండి. పూజ పూర్తయ్యాక ఈ యాలకులను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో ఉంచండి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇక స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, జామ పండ్లు నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా మీ శక్తి కొద్దీ స్వామివారికి నైవేద్యంగా నివేదించండి. ఇవేమీ పెట్టలేని అనుకునే వాళ్ళు ఆ మహాగణపతికి ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు.
దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ నైవేద్యం మీద కొన్ని నీళ్ళను చిలకరించండి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి పూజా గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకొని పూజను ముగించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవాలి. పూజ చేసేవాళ్ళు సాయంత్రం మరలా తలస్నానం చేసి మీరు కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవునికి పరమాన్నం తయారు చేయండి. సాయంత్రం 7 గంటలకు పూజ గదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించండి. నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. గణపతి పేరు మీద ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూటకట్టుకుంటారు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ చతుర్థి రోజున ఒక శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం కూడా వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని కూడా పొందవచ్చు. ఈ విధంగా ఇంట్లో పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. స్వామివారి వ్రతకథ చదివినా, వ్రతకథ విన్నా సరే వినాయకుడిని పూజించినంత పుణ్యాన్ని మనం మూటకట్టుకోవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుణ్ణి సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవటానికి వచ్చినప్పుడు గణేశుడు పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివుడిని ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండటం చూసి కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు ఆ మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి గణపతి శరీరం పైన ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగింది కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడిందనమాట. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, జాతకంలో దోషాలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి విముక్తి పొందటం కోసం చతుర్థి రోజున గణేశుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.